నమస్తే అందరికీ, సమస్త ఉపాధ్యాయ సంఘాల నాయకులందరికీ. ఏంటిదంటే 317 g.o ద్వారా నేను జగిత్యాల జిల్లాకు కేటాయించబడిన. అయితే 317 g.o కంటే ముందు నేను ఇదే జగిత్యాల జిల్లాలో పనిచేస్తున్నా. సో ఆ g.o తర్వాత కూడా నన్ను ఇదే జిల్లాకు కేటాయించారు. అంటే నేను స్కూల్ షఫిల్ కాలేదు. సో ఆ కారణం చేత నన్ను ఇప్పుడు డిస్లొకేటెడ్ కాదు అని చెప్పేసి ప్రజెంట్ 3 years deputation గురించి నన్ను అప్లికేషన్ అప్లై చేసినా కానీ దాన్ని లెక్కలోకి తీసుకుంటలేరు అని ఒకటి వినిస్తుంది. అంటే 317 g.o తర్వాత నన్ను జగిత్యాల జిల్లా కేటాయించిన తర్వాత జిల్లా కేటాయించిన టీచర్లందరినీ, రీఅలొకేట్ అయినటువంటి టీచర్లందరినీ మళ్ళీ కౌన్సిలింగ్ పెట్టకుండా నన్ను ఆల్రెడీ ఇదే జిల్లాకు కేటాయించిన కాబట్టి అదే స్కూల్లో ఉంచారు. అది నా తప్ప. కౌన్సిలింగ్ పెడితే నేను స్కూల్ చేంజ్ అయ్యేటోడిని కదా. సో మిస్టేక్ అంతా చేసింది ఎవరు, గవర్నమెంటా అధికారులు నాకు తెలీదు. సో నన్ను అయితే అక్కడే ఆపేశారు అదే స్కూల్లో. ఇప్పుడేమో నన్ను డిప్యుటేషన్కు అనర్హతగా నిర్ణయించారు. మా తర్వాత వచ్చిన జూనియర్ టీచర్ అంటే జూనియర్ సారీ, నా తర్వాత వచ్చిన టీచర్లేమో కొత్త డిఎస్ ద్వారా వచ్చిన వాళ్ళేమో సొంత జిల్లాలో పనిచేస్తారు. నా సొంత జిల్లాలో నేను కనీసం డిప్యుటేషన్ కన్నా వెళ్తానని అనుకున్న టైంలో ఇలాంటి డిప్యుటేషన్ అని రకరకాల డిస్కోలు చేస్తారు. ఏందన్నట్టు ఇది? కనీసం సంఘాల నాయకులన్నా దీన్ని గట్టిగా అడగాలని కోరుకుంటున్నా. అసలు ఈ డిప్యుటేషన్ కూడా కాదు, డైరెక్ట్ ఎవరెవరైతే సొంత జిల్లా కాకుండా వేరే జిల్లాలో పనిచేస్తున్నారో వాళ్ళందరినీ సొంత జిల్లాకు పంపించడానికి ప్రయత్నం చేయాలి. అది కాకుండా మొత్తం 33 జిల్లాలల్లో అన్ని జిల్లాలని సొంత జిల్లాలకు పంపించడం కష్టం కావచ్చు. కానీ ఏ ఏ జిల్లాకైతే అవకాశం ఉందో, సపోజ్ సిరిసిల్ల జిల్లా చిన్న జిల్లా, సిరిసిల్ల జిల్లాకు పంపించడానికి అవకాశం 100% ఉంది. కాబట్టి ఏ జిల్లాకైతే వీలవుతుందో ఆ జిల్లా టీచర్లు అందరినీ పంపిస్తే better. First spouse non spouse అని మమ్మల్ని విడగొట్టారు. ఇప్పుడు ఆ స్పౌజ్ విషయంలో ఎవరైతే సొంత జిల్లాకేరో వాళ్ళు సైలెన్స్ అయిపోయారు. ఇప్పుడు 317 g.o ద్వారా స్పౌజ్ వాళ్ళు లేకుండా ఉన్న వాళ్ళు అందరూ వేరే జిల్లాలో కేటాయించారు ఎవరైతే ఉన్నారో. ఇప్పుడు డిస్క్ అని చెప్పేసి, డిస్లోకేటెడ్ అని చెప్పేసి వాళ్ళు మేము సొంత జిల్లాకు పోతున్నాం సంభ్రమంలో వాళ్ళు కూడా సైలెన్స్ అవుతున్నారు. అంటే ఇక మిగిలింది ఇక స్పౌజ్ లేకుండా, ఈ డిస్లోకేటెడ్ లేకుండా 317 g.o కంటే ముందు మా వేరే జిల్లాలో పనిచేస్తున్నాను పాపానికి ఇప్పుడు మమ్మల్ని ఈ విధంగా కూడా కట్టడి చేస్తున్నారు అన్నట్టు. ఇది చాలా అన్యాయం. మా సొంత జిల్లాకు మమ్మల్ని పంపించాలని అన్ని టీచర్ సంఘాల నాయకులందరినీ కోరుకుంటున్నా. దయచేసి ఈ విధంగా ప్రయత్నం చేయాలని కోరుతున్నాను. జై హింద్.